ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయి. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబం సమాధానం విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయి అండి. ఈ దీని వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనము. ముదిపి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరవు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే. ఇటు వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ఈ రోజున నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ప్రతి చిన్నదానికి ఎందుకు ఇంత దిగులు చెందుతున్నావు? ముదిపి వచ్చే వరకు అంటే నీకు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా నేను ఎత్తుకొని ఉన్నా, నువ్వు నా బిడ్డవి, నువ్వు నా సొత్తు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు ప్రతి విషయంలో? ఈ రోజున జాబ్ రావట్లేదని ఎందుకని దిగులు చెందుతున్నావు? వివాహం కావట్లేదని ఎందుకంతగా దిగులు చెందుతున్నావు? ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా నాకు ఇంకా గర్భం తెరవబడలేదు, నాకు పిల్లలు కలగరా, ఇంకా నేను అమ్మ అని పిలిపించుకోలేనా అని ఎందుకు అంతగా భయపడుతున్నావు? ఈరోజు లోన్ పెట్టుకున్నాం, డబ్బులు ఎలా కట్టాలో ప్రతి నెల, ఎందుకంత భయపడుతున్నావు ఈ రోజున? ఈ రోజున ఆయన అంటున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో, నిన్ను ఎత్తుకుని వాడను నేనే, ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నీ తల వెంట్రుకలు నెరిసి అంతవరకు, వృద్ధాప్యం వచ్చే అంతవరకు నేను ఎత్తుకుని వాడను కూడా నేనే. నేను నీతో ఉన్నాను కదా, నేను నీలో ఉన్నాను కదా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు ఈ రోజున? ఎందుకంతగా దిగులు చెందుతున్నావు? ప్రార్థించు, ధైర్యము కలిగి విశ్వాసముతో ఆయన మనతో ఉన్నాడని ప్రార్థించు, గొప్ప విజయం నువ్వు చూస్తావు. మరి ప్రార్థించుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో నువ్వు మాతో మాట్లాడావయ్యా. అవును నాయన, నాయన ఎంతగానో ప్రభు వృద్ధాప్యం వచ్చేంత వరకు కూడా నువ్వు మమ్మల్ని ఎత్తుకొని ఉంటానని, అయా తల వెంట్రుకలు నెరిసేంత వరకు కూడా నైనా నువ్వు మమ్మల్ని ఎత్తుకొని ఉంటూ మాతోనే ఉంటావని మాట్లాడిన దేవుడు అయ్యా. మేము వచ్చి ప్రతి చిన్నవాడికి భయపడుతున్నాం నైనా, ఎంతగానో ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలయ్యా. ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.